మీకు చెమటకాయలు ఉన్నట్లయితే బియ్యం కడిగిన నీటితో తరచుగా మీరు మెడ, ముఖం కడుగుతూ ఉంటే చెమటకాయలు తగ్గిపోతాయి. పాలు కాచేటప్పుడు అవి సడన్గా పొంగిపోతూ ఉంటాయి. అలా పొంగకుండా ఉండడానికి ఈ చిట్కా. పాల గిన్నె అంచుల్లో నెయ్యి రాసి ఆ తర్వాత పాలు కాచితే కనుక పాలు పొంగిపోకుండా ఉంటాయి. మీ చేతులపై ఉన్న స్కిన్, డెడ్ స్కిన్ పోయి చాలా ఫ్రెష్గా, స్మూత్గా తయారవడం కోసం ఈ చిట్కా. నిమ్మరసంలో పంచదార వేసి అది కరగక ముందే చేతిపైన స్క్రబ్ చేయండి. కాసేపు స్క్రబ్ చేసిన తర్వాత కడిగేసేయండి. ఇలా అప్పుడప్పుడు చేస్తుంటే మీ స్కిన్ ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటుంది. మీరు తరచూ పాలలో ఆల్మండ్ పౌడర్ కలుపుకొని ఈ పేస్ట్ని ఫేస్కి అప్లై చేయండి. ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తూ ఉన్న కొద్దీ మీ స్కిన్ చక్కటి గ్లోలో ఉంటుంది. కొంతమంది వెరికోస్ వెయిన్స్తో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం ఈ చిట్కా. పడుకోబోయే ముందు కాళ్ళ కింద తలగడ వేసుకొని పడుకుంటే మంచి ఉపశమనం కలుగుతుంది. మనము దోసకాయ కొన్నప్పుడు అది చేదుగా ఉందో లేదో తెలీదు. అయితే చేదుగా ఉన్నట్లయితే దోసకాయ ముక్కల్ని ముందుగా ఉప్పు వేసి నీటిలో ఉడకబెట్టండి. ఆ తర్వాత కూర వండేయండి. ఇలా చేస్తే చేదు తెలియకుండా ఉంటుంది.
మీ Abhiruchi.